ఒక హై ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్టార్టింగ్లో విన్నారు కదా, అది శంకు హార్న్లోకి అయితే మన డస్ట్ అన్నది వెళ్ళిపోయి మనకు ఆ టోన్ అన్నది ఆ విధంగా వస్తుంది. దానికైతే చూపిస్తున్నాను చూడండి. ఇంకా డస్ట్ అన్నది వెళ్ళిపోయి శుభ్రంగా అయితే అక్కడైతే రఫ్ అయిపోయింది. దానికోసం అయితే హార్న్ 4 స్క్రూలు ఉంటాయి. 4 స్క్రూలు ఓపెన్ చేసుకుని దాన్ని అయితే క్లీన్ చేసుకుని, ఇక్కడ ప్యాకింగ్ ఉంది కదా అట్ట ప్యాకింగ్, దాన్ని కూడా క్లీన్ చేసుకుని, ఇక్కడ స్టీల్ ప్లేట్ ఉంది కదా స్టీల్ ప్లేట్ని కూడా శుభ్రం క్లీన్ చేసుకుని, ఇక్కడ కరుకైన సహాయంతో కొంచెం ఇక్కడ మనకు పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ని అయితే కొంచెం రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి అక్కడ ఉన్న ఎయిర్ కానీ ఏదైనా శుభ్రం పెట్టేసుకుని అక్కడ ఉన్నదంతా క్లీన్ చేసుకోవాలి. వన్స్ ఏంటంటే ఇది మనకి హార్న్లో వాటర్ వెళ్ళి డస్ట్ వెళ్తే మనం హార్న్ మోగేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవడం. ఇది హార్న్ పోతే కంప్లీట్గా ఎలా రిపేర్ చేసుకోవాలన్నది కింద ప్లే బటన్లో వీడియో పెట్టాను.